నేను ఆశ్రయం పొందినవాడు కూడా, నేను ఆశ్రయం పొందినవాడు కూడా బండ. ఇశ్రాయేలును వెంబడించిన బండ, ఆ బండ క్రీస్తే. ఆయనలో ఉన్నాను నేను. నా ప్రశాంతతకు ఢోకా లేదు. రైట్. మొట్టమొదటిది ఏం దొరుకుతుంది? దేవుడు మన దగ్గర ఉంటే ధైర్యం దొరుకుతుంది. రెండవది సంతోషం దొరుకుతుంది, ఎందుకంటే ఆయన సన్నిధిని సంపూర్ణ సంతోషం గలది, అది మనకు అందిస్తాడు. మూడవది ప్రశాంతత. నాలుగవది ఐడియా. ఎలాంటి విపత్తు కూడా తప్పించుకోవడానికి ఐడియా ఇస్తాడు. స్టార్టింగ్లో మనం టెన్షన్ పడినా తర్వాత మోకాళ్ళు వేసేది ఖాయం, దేవుడు ఆలోచన చెప్పేది ఖాయం. ఎందుకంటే మనకు ఆయన ఉన్నాడు కాబట్టి. కానీ అన్యుడికి లేదు, బీపీ పెంచుకోవటమే, నరాలు పగలటమే. దేవునికి స్తోత్రం. కానీ మనకి దేవుడు ఉన్నాడు. దేవుణ్ణి ఎరిగి, దేవుణ్ణి హత్తుకొని, దేవుని మీద హృదయాన్ని ఆనుకోన చేసిన వాళ్ళందరికీ దేవుడు ఉన్నాడు కనుక సమస్య వచ్చినప్పుడు టెన్షన్ పడిన తర్వాత దాని నుంచి బయటపడటానికి కావలసిన ఆలోచన నా దేవుడిస్తాడు. లోకంలో అన్యులు అంటారు, అన్యులకి ఎంత భరోసా ఉందో చూడండి. ఇక దేవుణ్ణి ఎరిగిన మనకి ఇంకా ఎక్కువ భరోసా ఉంటుంది. ఏంటో తెలుసా? శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలంట. తమ్ముడు కాళ్ళముడు, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు వాళ్ళు చెప్పుకుంటారు ఆదరణ కోసం. ఏ ఆదరణ లేని వాడికి అంత భరోసా ఉంటే జీవము గల దేవుణ్ణి కలిగి ఉన్న మనకెంత భరోసా ఉంది? అవునా? కాబట్టి నీకు ఒకవేళ శతకోటి సమస్యలు వస్తే వాటికి అనంతకోటి పరిష్కారాలు నా దేవుని దగ్గర ఉన్నాయి. చక్కని ఆలోచన చెప్తాడు. మనం ఆయన ఆశ్రయిస్తాం, ఎందుకంటే మన హృదయం ఆయన మీద ఆనుకుంది. మనం ఆయన ఆశ్రయించిన వాళ్ళు, మన మైండ్ అంతా ఆయనే. కాబట్టి ఐడియా. ఏం టెన్షన్ పడుతున్నావా, ఎట్లా చేయాలని నేను చెప్తా చెయ్యి అని ఐడియాస్ ఇస్తాడు. ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్తలలో పెక్కు మంది కనుగొన్న విషయాలే ఈరోజు మనం వాడుకుంటున్నాం. వేసుకున్న వస్త్రాన్ని కుట్టే కుట్టు మిషన్ దగ్గర నుంచి పైన తిరిగే ఫ్యాన్ దాకా, దాన్ని పవర్తో తిప్పుతున్న విద్యుత్తు దాకా కనుగొన్న వాళ్ళంతా క్రైస్తవులే. కనుక్కున్న వాళ్ళంతా క్రైస్తవులు. ఎక్కువ శాతం మంది మెజారిటీ క్రిస్టియన్సే ఉన్నారు, క్రైస్తవులే ఉన్నారు. కావాలంటే మీరు సెర్చ్ చేసి చూసుకోండి. అంటే భూమి మీద బతకడానికి అనువైనటువంటి వనరుల కోసం వాళ్ళు దేవుడిని ఆశ్రయించారు. దేవుడు ఒక బల్బు వెలిగించాడు. నిజంగానే బల్బు వెలిగించాడు థామస్ ఆల్వా ఎడిసన్. బ్రెయిన్లో వెలిగింది ఫస్ట్ బల్బు థామస్ ఆల్వా ఎడిసన్కి, తర్వాత అది బయట వెలిగింది. ఫస్ట్ బ్రెయిన్లో వెలిగించిన వాడు దేవుడు. ఆ జ్ఞానం ఆయనే ఇస్తాడు. బ్రతకడానికి నీకు కావలసిన వనరులు, ఆ సౌకర్యం కోసం కావలసిన జ్ఞానాన్ని నీకు ఇస్తాడు ఆయన.
కంప్యూటర్ కనుగొన్న దగ్గర నుంచి, గ్రాహం బెల్ దగ్గర నుంచి అన్ని రకాలు చూడండి. ఫోన్ కనుక్కున్న గ్రాహం బెల్, ఈరోజు ఫ్లైట్లో తిరుగుతూ ఉన్న రైట్ బ్రదర్స్ చూడండి, అన్నీ. రైలు ఇంజిన్ కనుక్కున్నాడు, ప్రింటింగ్ మిషన్ కనుక్కున్నాడు గూటెన్బర్గ్, క్యాలిక్యులేటర్ కనుక్కున్నాడు. మొత్తం దేవుని బిడ్డలే. ఇక వేస్తాడు ఆ కుప్ప వస్తే చూడండి. కుట్టు మిషన్ కనుక్కున్నాడు, బల్బు కనుక్కున్నాడు, ఏమండి అదిగో టేప్ రికార్డు, రేడియో రికార్డింగ్ అంతా కనుక్కున్నాడు. ఇదేంటి డీజిల్ ఇంజిన్, రాకెట్, కెమెరా, విద్యుత్ శక్తి కదా అది, పిన్నీస్తో సహా ఫ్యాన్, సీలింగ్ ఫ్యాన్ చూడండి, టెలిస్కోప్, అవును, థర్మామీటర్. ఐజాక్ న్యూటన్ ఆయన ఫాదర్ ఆఫ్ ఫిజిక్సా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మీరు చూస్తే చాలాసేపు వస్తాయి అవి. ఎందుకు అన్ని కనుక్కున్నారు వాళ్ళు. ఈ జ్ఞానం ఇచ్చింది ఎవరు? భూమి మీద మనుగడ సాగించడానికి, వనరులతో బ్రతకడానికి జ్ఞానం ఇచ్చిన వాడు ఆయన. ఐడియా ఇస్తాడు.